నమస్తే అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ చాలా ముఖ్యం, ఇంకో 10 మందికి చేరుతుంది. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. Thank you. నిన్న అమరావతిలో 43,000 కోట్ల రూపాయల టెండర్లు ఖరారై వాటికి ఆమోదం తెలిపి వర్క్ స్టార్ట్ అయ్యి ఈ తరుణంలో బులుగు మీడియా జర్నలిస్ట్ ఈశ్వర్ గారు ఒక డిబేట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు బినామీలకి భూములు ఇచ్చుకున్నాడు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పేదవారికి భూములు ఇస్తే వాళ్ళని తరిమేస్తున్నారు అని ఈడు చిడతలు కొడతా ఉంటే దానికి భజన చేయడానికి ఒక హాఫ్ సూట్ వేసుకున్న మేధావి అక్కడ కూర్చున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడారో విన్న తర్వాత మనం మాట్లాడదాం.
అమరావతిలో పేదలకు దాదాపు 51,000 ఇళ్ల పట్టాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు 2023 మేలో. 900 ఎకరాలు R5 జోన్గా గుర్తించి ఇచ్చారు. మనకి సిఆర్డీ యాక్ట్లో కూడా ఉంది అలా ఇవ్వాలనేది. ఇచ్చిన దానికి ఆ రోజు రాసినటువంటి వార్త, సెంటు భూమి ఇస్తున్నారు కాబట్టి సెంటు కంపు, ఇక్కడ పేదలు, కష్టజీవులు, కార్మికులు ఉంటారు, వాళ్ళ నుంచి వచ్చేటటువంటి కంపు మేము భరించాలా అని ఒక పత్రిక ఒక వార్త రాసింది సార్, సెంటు కంపు వీళ్లతో అని. ఇంకొక అర్థం కూడా నాకు అనిపించింది ఆ రోజు ఈ వార్త చూసినప్పుడే. ఖరీదైనటువంటి మా బట్టల మీద ఖరీదైనటువంటి సెంటు ఉంటే దాని పక్కనే ఈ కంపేంటి, ఏంటి జగన్మోహన్ రెడ్డి అని ఈ రోజు వాళ్ళందరినీ తరిమి కొడుతున్నారు.
విన్నారు కదండి, రాజధాని కోర్ క్యాపిటల్లో పేదలకు సెంటు భూమి చొప్పున 50,000 మందికి 900 ఎకరాలు జగన్మోహన్ రెడ్డి గారు దానం చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇప్పుడు వాళ్ళని తరిమేస్తున్నాడు అని ఈ బులుగు మీడియా జర్నలిస్ట్ ఈశ్వర్ గారు వాగుతున్నాడు. ఇంతకీ ఆ 900 ఎకరాలు రాజారెడ్డి గారు ఏమైనా కొని అక్కడ వేశారా? లేదు రాజశేఖర రెడ్డి గారి స్థిరాస్తి ఏమైనా అక్కడ ఉందా? ఏ హక్కుతో ఇస్తామనుకున్నారు? ముందక్కడ భూములు ఇచ్చిన రైతులకి డెవలప్ చేసిన ప్లాట్లు ఇవ్వమంటేనేమో మా దగ్గర 5 పైసలు కూడా లేదు మొర్రో, మేము ఆంధ్రప్రదేశ్లో దేకుతున్నాము అని చెప్పేసి అక్కడ అడుగు తినే మాటలు చెప్పి ఇక్కడికి వచ్చి ఎవరో ఇచ్చిన భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు దానం చేయడానికి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఏమన్నా వీళ్ళ నాయన సంపాదించిన ఆస్తి అది లేదు. ఒక సీఎం హోదాలో ఇస్తామనుకున్నప్పుడు రాజధాని అక్కడ ఉంచి రాజధానిలో భూములు ఇచ్చామని చెప్పాలి. నువ్వు ఏకంగా రాజధాని మేము ఇక్కడ ఉంచట్లేదు, వైజాగ్ తీసుకుపోతున్నాను ఒక పక్క చెప్తూనే ఇక్కడ భూములు ఇవ్వడం కారణం ఏంటి అంటే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా ఇక్కడ రాజధాని డెవలప్ అవ్వకూడదు, ఇక్కడ డెవలప్ అయితే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది అని మీరు కుట్రలు పన్నారు. మీ నక్కజిత్తులన్నీ రైతులు పడనీయలేదు అక్కడ. అది ప్రజలు కూడా కనుక్కొని మిమ్మల్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచారు. సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పంచుదాం అనుకున్నారు అని చెప్తావా? ఎవడికి బాబుగాడి సొమ్ము ఎవడండి పంచేది? చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టర్లు తన బినామీకి ఇచ్చుకుంటాడు. ఇచ్చుకున్న తర్వాత కాంట్రాక్టులు ఎలా పెంచుకోవాలో ఎలా దోచుకోవాలో ఆయనకు బాగా తెలుసు. పేదవాళ్ళు ఉండటం చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం ఉండదు అని ఒక డబ్బా కొడుతున్నాడు. అది కూడా ఒకసారి వినండి మీరు, ఆయన కూడా తర్వాత సమాధానం చెప్తాం.
పెట్టుబడిదారీ జమీందారీ పోకడలకి ఆ పక్కనే కూడా పేదవాళ్ళు ఉంటే మరి సహజంగానే బ్యాలెన్స్ దెబ్బతింటుంది కదా. అంటే ఇది పూర్తిగా ఒక బూర్జువా వ్యవస్థకు ప్రతీకగా రాజధాని నిర్మాణం అనేటువంటిది చేయాల్సిందే తప్ప అది ప్రజా రాజధాని ఎంత మాత్రం కాదు. కాబట్టి ఆ సమతౌల్యాన్ని కాపాడాలి అంటే అక్కడ అందరూ కూడా కంప్లీట్ ఒక రిచ్ పీపుల్, అది కూడా వాళ్ళ సానుకూల దృక్పథం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలనే ఒక ఏర్పాటుతోనే జరుగుతుంది.
ఎస్.
ఇందాక మన సోదరుడు చెప్పినట్టుగా కూడా ముందే గ్రాంట్లు ఇవ్వటమే కాదండి, తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఇది మనం మాట్లాడుకుంటున్న ఫిగర్స్ అన్ని కూడా టెంపరీ ఫిగర్సే.
చూశారు కదండి, ఈ మేధావి పేరు జర్నలిస్ట్ విజయ్ బాబు గారు, సీనియర్ జర్నలిస్ట్. ఈ మేధావి ఈ మధ్య కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బూతు భాషలు వాడిన సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడుతుంటే పిల్లేశాడు హైకోర్టులో. ఆ పిల్లును తోసిపుచ్చుతూ ఈ మేధావికి 50,000 రూపాయల జరిమానా కూడా విధించింది హైకోర్టు. ఈ మేధావి పేదల గురించి మాట్లాడతాడు మళ్ళీ. చంద్రబాబు నాయుడు కట్టే రాజధాని దగ్గర ఏ పేదవాడు ఉండకూడదు, తన బినామీలు చుట్టూ బంగ్లాల చుట్టూ ఎవ్వరూ ఉండకూడదని కోరుకుంటాడు అని చెప్తున్నాడు. తాడేపల్లి ప్యాలెస్ కట్టగానే చుట్టూతా 2 కిలోమీటర్ల మేర ఏ ఒక్క పేదవాడిని లేకుండా నైట్కు నైట్ బుల్డోజర్లు పెట్టి తోసేసి వాళ్ళు అక్కడి నుంచి లేకుండా చేసి వాళ్ళకి దిక్కు లేకుండా చేసిన బుర్జువా ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఈయన పేదవాళ్ళ గురించి మాట్లాడతాడు మళ్ళీ. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు రాజధానిలో కాంట్రాక్టర్లు ఎవరెవరికి ఇవ్వచ్చు, ఆ తర్వాత ఎంతెంత పెంచి ఇవ్వచ్చో కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసంట. వీళ్ళకి అసలు దోచుకోవడమే తెలియదంట. మన గుర్తుంటే పోలవరం కాంట్రాక్టర్లకి 2006లో రాజశేఖర రెడ్డి గారు కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు మీరు ఎక్కువ మొత్తంలో దోచిపెడుతున్నారని ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో అడిగితే ఆయన ఏమని దబాయించారో ఒకసారి మీరు చూడండి.
అధ్యక్ష, కాంట్రాక్టర్స్ వాళ్ళేం స్వాతంత్ర సమర యోధులు కాదు, లేకపోతే ప్రజాసేవ కోసమే కాంట్రాక్ట్ పనులు చేయటంలా, వాళ్ళేం సోషల్ ఆర్గనైజేషన్స్ కాదు, వాళ్ళు ఉన్నది లాభం కోసమే. They make their profits. వాళ్ళు 5%, 6%, 7%, whatever profit they can make they will make. ఎక్కడైతే కొంచెం ఎక్కువ ప్రాఫిట్ చేసుకోగలుగుతారో అక్కడ ఎక్కువ కూడా చేసుకుంటారు.
విన్నారు కదండి, కాంట్రాక్టర్లు అనేవాళ్ళు వాళ్ళేం ప్రజాసేవకులు కాదు, వాళ్ళేం ట్రస్టుల ద్వారా వచ్చేవాళ్ళు కాదు. కాంట్రాక్టర్ అనేవాడు ఎవడైనా పావలా సంపాదించుకోవాలనే వస్తాడు. వాళ్ళకి 3%, 4%, 6%, 7% ఎంతో కొంత మిగిలిద్ది. కాస్త ఎక్కువ ఎక్కడ మిగిలిద్ది అనుకుంటే అక్కడ వర్క్ చేసుకుంటారు అని రాజశేఖర రెడ్డి గారు దబాయించారు ఆ రోజున. దోచుకున్నది ఎలా దబాయించుకోవాలో కూడా రాజశేఖర రెడ్డి గారికి ఆ రోజు బాగా తెలిసింది. ఇంకా పులిచింతల విషయంలో ఇంకా ఒక మాట మాట్లాడారు, అది కూడా వినండి మీరు.
పులిచింతలను గురించి అధ్యక్ష, పులిచింతల్లో కాంట్రాక్టర్ I think 400 కోట్ల రూపాయలు ఎంత పని.
కనీసం 60 కోట్ల రూపాయలు తక్కువకు పని కోట్ చేసుకున్నాడు. 60 కోట్ల రూపాయలు తక్కువ పని కోట్ చేసుకొని he was the lowest tender, he got the work. Design submit చేసినాడు. ఆ డిజైన్స్లో he could prove the engineering department. మన అధ్యక్ష, let me talk about our engineering designs department. They are the best in the country. ఏ ఒక్కరైనా కూడా చూసుకోవచ్చు అధ్యక్ష, దేశంలో అత్యున్నతమైన పేరున్న వాళ్ళను డిజైన్స్ డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా నియమించినాం. ఎందుకంటే ఈ ఈపీసీ సిస్టంలో most important thing is that almost about 16 మంది ఉన్నారు, బెస్ట్ ఆఫ్ the people ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగాను డిజైన్స్లో నిష్ణాతులైన ఇంజనీర్లు ఉన్నారు. కాబట్టి ఈ పర్టికులర్ పులిచింతల్లో కొంత డిజైన్స్ మార్చుకొని ఆ డిజైన్స్ మార్పుడి వల్ల ఒక 55 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కు లాభం వచ్చిందని పేపర్లు పెద్ద పెద్దగా రాసినాయి. ఇంజనీర్లు అయితే డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇంజనీర్లు అంత లాభం లేదంటున్నారు, కొంత మిగిలిందని వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. బట్ ఎంత మిగులుతుంది కాంట్రాక్టర్కు, ఎంత తగులుతుంది అనేది మనకు it's not our responsibility.
విన్నారు కదండి, పులిచింతల ప్రాజెక్టులో 400 కోట్ల రూపాయల కాంట్రాక్ట్కే 50 కోట్ల రూపాయలు మిగిలింది అని రాజశేఖర రెడ్డి గారే ఒప్పుకుంటూ వాళ్ళు డిజైన్స్ మార్చుకుని చాలా నిష్ణాతులైన ఇంజనీర్లు ఉన్నారు కాబట్టి ఒక 50 కోట్లు తింటే తప్పేంటి, కాంట్రాక్టర్లు మనం ఇవ్వడం వరకే కానీ తర్వాత వాళ్ళకి మిగులుతుందో లేదో ఇవంతటికీ మనం రెస్పాన్సిబిలిటీనా అని బెదిరిస్తున్నారు. అంటే వాళ్ళ నాయనైతే ఎంతకైనా పెంచి ఇచ్చేయచ్చు, అలాగనే అసెంబ్లీలో మళ్ళీ దబాయించవచ్చు కూడా. కానీ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే మాత్రం ప్రభుత్వానికి నేనేదో మిగిలిస్తున్నానని చెప్పి రివర్స్ టెండరింగ్కి వెళ్ళాడు. చూసారా మీరు? వాళ్ళ నాన్న అయితే దోసుకోవచ్చు, ఈయన మాత్రం రివర్స్ టెండరింగ్కి వెళ్తాడు. రివర్స్ టెండరింగ్ వెళ్ళి ఏం చేశాడు అక్కడ? ఒక తట్ట మట్టి ఎత్తి అటు ఎత్తి ఇటు పోయలేదు, కానీ కాంట్రాక్టర్ మార్చినందుకు కమిషన్లు మాత్రం దొబ్బేశారు. అంటే పెంచిచ్చైనా వాళ్లే తినొచ్చు, రివర్స్ టెండరింగ్ పోయైనా వాళ్లే తినొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు బినామీలకు దోచిపెడుతున్నారు. ఎవరు దోచిపెడితే ఎవరి మీద ఎన్ని కేసులు పడ్డాయో ఈ ఈశ్వర్ గారికి తెలీదా? సిగ్గు లేకుండా లజ్జ వదిలేసి తీసుకురండి దండలు, పెట్టండి బొట్లు, కొట్టండి డప్పులు అని ఈ ఈశ్వర్ గారి డప్పులు కొట్టి కొట్టి ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు ఆ రోజుల్లో. సాక్షి మీడియాని కానీ ఆ సాక్షి పత్రికని కానీ నమ్మే పరిస్థితుల్లో ప్రజలైతే లేరు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.